హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ భారతి. మనందరికీ తెలిసిన రచయిత ముళ్ళపూడి వెంకటరమణ గారు. ఆయన కథలు బాపుగారి బొమ్మలతో అచ్చం ఆ బొమ్మల్లాగే అందంగా హృదయంగా అలా సాగిపోతూ ఉండేవి కదా. ముళ్ళపూడి వెంకటరమణ గారి కథలు ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు? మొన్ననే వరలక్ష్మి వ్రతం జరిగింది కదా. ఆ వరలక్ష్మి వ్రతం భాగంగా ఆయన రాసిన ఒక కథ వరలక్ష్మి వ్రతం ఒక స్టోరీ ఈరోజు చెప్పుకుందాం. మీ అందరికి కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మీరు మర్చిపోవద్దు. ఇరుగు పొరుగులను ప్రేమించడం మధ్య ఇంట్లో కాపురం ఉన్నవారి విద్యుక్త ధర్మం. పెద్దల మాట పట్ల గురి గౌరవం ఉన్న విశ్వేశ్వరరావు పొరుగింట కొత్తగా దిగిన సూర్యనారాయణ గారి సుపుత్రి గాయత్రిని ప్రేమించాడు. ఆమె మేడ మీద గది కేటాయించుకుందని తెలియగానే విశ్వేశ్వరరావు పిన్నికి బాబాయికి నచ్చచెప్పి బ్రతిమలాడి తను తమ మేడ మీద గదిలోకి మారాడు. పొరుగింటి పంచకళ్యాణి ఆ మర్నాటికే పైనుండి క్యాంప్ ఎత్తేసి కింద గదిలోకి మారిపోయింది. చదువు మానేసిన గాయత్రికి ఉజ్జీగా తను తన గదులు మార్చడం కోసం తలనొప్పి, జ్వరం, కుడిచేయి కొద్దిగా తెగుట, కాలి బ్రొటన వేలికి దెబ్బ తగులుట మొదలైన కారణాలు వర్ణించి విశ్వం ఆఫీస్కి సెలవు పెట్టడం కూడా జరిగింది. అహర్నిశలు గాయత్రి జపించిన ఫలితం లేకపోయింది. గాయత్రి ఇంటికి వస్తుంది, పిన్నితో కబుర్లాడుతుంది, తన బోగట్టా శ్రద్ధగానే వింటున్నట్టు కనపడుతుంది. అయినా తన కిటికీలోంచి చూసినప్పుడు తిరస్కార భావం కనపడేది ఆమె మొహంలో. ఒక్కొక్కసారి తనను చూసి నవ్వుతున్నట్టు కనిపించింది. పిన్ని దగ్గర హేళనగా మాట్లాడినట్టు అనిపించింది. ఒకానొక ముహూర్తాన తన ఊహలు నిజమేనని నిర్ధారణగా తోచింది విశ్వేశ్వరరావుకి. ఉత్తరక్షణాన ఈ పిల్లని ఎలాగైనా పెళ్లాడుతానని ఒట్టి పెట్టుకున్నాడు. అయినా గాయత్రి ప్రసన్నం కాలేదు. శ్రీరామ పఠన మందిరంలో కూర్చుని పత్రిక వంక దీక్షగా చూస్తున్న విశ్వేశ్వరరావు పక్కనే ఒక జోగినాథం చేరాడు. అతను కూడా పత్రికలోకి తొంగి తొంగి చూసి చదువుతున్నాడు. ఆ పేజీ అయిపోయింది, పక్క పేజీ చూడాలి. ఎంతసేపటికి విశ్వం పేజీ తిప్పడాయే. జోగినాథం చొరవ చేసి పేజీ తిప్పాడు. విశ్వం విసుక్కోలేదు. మేనర్స్ లేవా అని కసర్లేదు. జోగినాథానికి కుతూహలం కలిగింది. పేపర్ లాక్కుంటున్న కసిరి కొట్టకపోవడానికి కారణం ఏమిటా అనిపించింది. అంత విరక్తి దేనికా అనిపించింది. ఏమిటే విశ్వనాథం అలా ఉన్నావు అన్నాడు. అసలు సీసలు హీరోలా అతి మెల్లగా తల ఎత్తి కుడివైపుకి తిప్పి బాధగా చూశాడు విశ్వం. ఆర్చేవాడివా తీర్చేవాడివా అన్నాడు విసుగ్గా. ఆరుస్తాను తీరుస్తాను, నీకొచ్చిన కష్టం చెప్పబోయ్ అన్నాడు జోగినాథం.
అయితే చెప్తా పట్టు, ఏ మాత్రం సాయం చేస్తావో. పూజా పునస్కారాలు లేక బూజుపట్టి ఉన్నాను గాని నైవేద్యం పెట్టుమరీ, నా మహిమ చూపిస్తాను అన్నాడు జోగినాథం హుషారుగా. ఉదయం తొమ్మిది వేశారు. విశ్వం ఒక్క క్షణం ఆలోచించి జ్వరం వచ్చిందని సెలవు చీటీ రాసి ఆఫీస్కి పంపేశాడు. తర్వాత జోగినాథాన్ని వెంట పెట్టుకుని నైవేద్యం పెట్టడానికి బయలుదేరాడు. పలహారాల అనంతరం ఆత్మకథని నివేదించాడు విశ్వం. పంతులు, గాయత్రి జపం ఏం పనిచేయదు, నువ్వు రేపటి నుంచే సూర్య నమస్కారాలు ప్రారంభించాలి అని ఆచితూచి సలహా ఇచ్చాడు జోగినాథం. విశ్వం చప్పగా నవ్వాడు. అయినా కాకపోయినా సూర్యనారాయణ గారు నిన్ననే చెన్నపట్టణం వెళ్ళారు, పదిహేను రోజుల వరకు రారట. జోగినాథం ఊహలకు బ్రేక్ పడింది. ఇంకో సిగరెట్ ముట్టించాడు. మీ గాయత్రి అమ్మగారి పేరేమిటో తెలుసా? వరలక్ష్మమ్మ గారు. రైటో, శ్రావణ మాసం సగం గడిచిపోయింది, పోతే పోయిందిలే, కానీ నువ్వు రేపటి నుంచి వరలక్ష్మి వ్రతం చెయ్యి. మీ మామగారు రాగానే సూర్య నమస్కారాలు ప్రారంభించు. ఆ పైన నేను చెప్పిన రోజున ఉద్యాపన చేసుకుందు కానీ అన్నాడు జోగినాథం ధీమాగా. సరే అన్నాడు విశ్వం నీరసంగా. మరేం భయం లేదు, భక్తి ప్రపత్తులతో వ్రతం ఆరంభించి ఆవిడ వాత్సల్యాన్ని సంపాదించు, ప్రసన్నురాలుగా చేసుకో అని జోగినాథం విశ్వానికి వరలక్ష్మి వ్రతం విధానం ఉపదేశించి ఇంకో సిగరెట్ పుచ్చుకున్నాడు. పెద్దలను ఖాతరు చేయకుండా ముఖాముఖిని ప్రేమించి పెళ్లాడబోయిన ఆసాములు అట్టే మంది నెగ్గుకొచ్చిన గాథలలో కనపడరు. డక్కా ముక్కీలు బోలెడు తిన్నవాణ్ణి నేను ఎరగను, అందుకని అన్యదా శరణం నాస్తి అని నమ్మి మరీ వ్రతం చెయ్యి అని హెచ్చరించి మిగతా సిగరెట్లు తీసుకున్నాడు జోగినాథం. విశ్వేశ్వరరావు గురూపదేశానుసారం మర్నాడు సూర్యోదయమే నిద్రలేచాడు. ప్రకృతి తెల్లగా చల్లగా చక్కగా కనపడింది. ఓహో, ప్రొద్దున్నే లేస్తే ప్రకృతి సౌందర్యం ఆస్వాదించవచ్చు కాబోలు అనుకున్నాడు. వీధిలోకి వెళ్ళి చూశాడు. గాయత్రి గుమ్మం కడిగి పసుపు కుంకం పెడుతోంది. గాయత్రి అభినేత్రి సావిత్రి రచయిత్రి కవయిత్రి అని గబగబా అనుకున్నాడు. కాఫీ తాగి సైకిల్ ఎక్కి గోదావరి ఒడ్డున్న ఆంజనేయ స్వామి కోవెలకు వెళ్ళాడు. పూజారి గారికో నమస్కారం పెట్టి కోవెల ఆవరణలో పూలు కోసుకున్నాడు. చకచకా ఇంటికి వచ్చి పిన్నికి నాలుగు పువ్వులు ఇచ్చి పెరట్లోకి వెళ్ళాడు. వరలక్ష్మమ్మ గారు పెరట్లో ఉన్న మందారం నందివర్ధనం కోసుకుంటోంది. పువ్వులు కావాలా అండి అనేశాడు సాహసించి. వరలక్ష్మమ్మ గారు మురిసిపోయింది. పువ్వులు అందుకుంది. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించింది చనువుగా. విశ్వం సిగ్గుపడిపోయాడు. బాబాయ్ ఫక్కున నవ్వాడు. ఏరా విశ్వం, ఏం కథ, కొంపదీసి సంధ్యావందనం కూడా చేస్తావేమిటి అన్నాడు. అక్కడికి రోజు సంధ్య వార్చనట్టు అన్నాడు విశ్వం సాధ్యమైనంత గట్టిగా. బాబాయిని సావిట్లోకి వెళ్ళనిచ్చి పిన్నిని బ్రతిలాడుకున్నాడు, సంధ్యావందనం సంగతి దండోరా వేయించవద్దని. ఒరేయ్, సంధ్య వారుస్తున్నట్టు తెలిస్తే కాలేజీ పిల్లలెవరూ ఎదురుకట్నం ఇచ్చినా పెళ్ళాడరు సుమా అందావిడే నవ్వుతూ. మరేం పర్వాలేదు, ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు చాలు, అసలైనా ఇప్పుడు పెళ్లి గొడవ ఎందుకు అన్నాడు విశ్వం. మరే నాయనా, ఏడు మల్లె పువ్వులైతే రాజకుమారిని ఎంత చక్కందాన్నో వరిస్తావో చూస్తాగా అంది పిన్ని. భారతం, భాగవతం, రామాయణం, స్త్రీల వతకథలు మొదలైన మంచి పుస్తకాలన్నీ ఎక్కడెక్కడి నుంచో పట్టుకొచ్చి వరలక్ష్మమ్మ గారికి ఇచ్చేవాడు విశ్వం. రోజు తెల్లవారేసరికి పూల సజ్జ నిండా పువ్వులు కోసుకుని వచ్చి అందించేవాడు. శుక్రవారం నాడు విశ్వేశ్వరరావుకి అధికార రీత్యా కాలికి పెద్ద దెబ్బ తగిలినందువలన ఆఫీస్కి సెలవు పెట్టవలసి వచ్చింది. ఆనాడు వ్రతం అయినందువలన అతను తొలికోడితో మేల్కొని కాకితో పడుకున్నాడు. ఆయన ఇంట్లో లేనందుకు ఈ అబ్బాయి లేకపోతే వ్రతం పేరంటం ఎంత అభాసైపోవును అని వరలక్ష్మమ్మ గారు ఓ ఇదైపోయారు. పదే పదే ఆ ముక్క అంటూ వచ్చింది. విశ్వం మురిసిపోయి పరుగున జోగినాథం దగ్గరికి వెళ్ళి చెప్పాడు. భేష్, కథ దారిన పడింది కానీ అని వీపు తట్టాడు జోగినాథం. గాయత్రి హిందీ చదువుతోందట, బుధవారం పరీక్షట బాబు, కాస్త శ్రమనుకోక ఇవాళ రేపు దానికి రెండు ముక్కలు చెబుతూ నాయన నాయన అని ప్రాధేయపడింది వరలక్ష్మమ్మ గారు. ఎంత మాట, తప్పకుండా అన్నాడు విశ్వం. నీకొచ్చిన ఇంతోటి పాండిత్యానికి ట్యూషన్ అని చెప్పగలవురా, పైగా ఆఫీస్ లేదు అంది పిన్ని. మరేం పర్వాలేదు, రేపు ఎల్లుండి అంపకంపాలతో ఉష్ణం వచ్చేస్తుందిలే అన్నాడు విశ్వం. మర్నాడు పదిన్నరకి ఆఫీస్ నుంచి కబురొచ్చింది అర్జెంటుగా రమ్మని. అప్పటికి గాయత్రికి పాఠం చెప్తున్న హడావిడిలో జ్వరం సంగతి మర్చిపోయి విశ్వం ఆఫీస్కి వెళ్ళాడు. ఏది జ్వరం అన్నారు ఇంజనీర్ గారు పక్కున నవ్వి. తనంటే ఆయనకి అభిమానం అని విశ్వానికి తెలుసు. జ్వరం కదండి, వచ్చే వేళైందండి, నిన్న ఆదివారం పదకొండింటికి వచ్చిందండి, మళ్ళీ ఇవాళ అని నసిగాడు. అబ్బాయి, ఇదేం కుదరదు, ఇక నుంచి నీకు రెండు నెలలకోసారి తప్ప జ్వరం రాకూడదు. ఐదారు నెలకోసారి కాలు విరగ్గొట్టుకోవాలి, నెలకోసారి చెయ్యి తగ్గొట్టుకోవచ్చు. తలనొప్పి ఎంత జోరుగా వచ్చినా పొద్దుట పదకొండులోగా పోయి తీరాలి. పెద్ద పెద్ద కాయిలాలు అస్సలు వల్ల కాదు. ఏడాదికి ఓసారి వచ్చినా పదిహేను రోజుల్లో పోవాలి అన్నాడు ఆయన తల వంచుకుని ఏదో రాసుకుంటూ. అలాగేనండి, ఇవాళ రేపు మాత్రం జ్వరం రానివ్వండి అన్నాడు విశ్వం సెలవు తీసుకుంటూ. శ్రావణ మాసం దానితో పాటు విశ్వం వరలక్ష్మి వ్రతం పూర్తి కావచ్చాయి. పొరుగింటవారు చారు గుమగుమలాడినట్టు పిన్ని కాచిన చారు గుమగుమలాడదని విశ్వం అనేక సార్లు డంకా మీద దెబ్బ కొట్టినట్టు చెప్పాడు. ఓసారి కాస్త జ్వరం వచ్చినప్పుడు వాళ్ళింట్లో చారు కావాలని పోరి తెప్పించుకుని సేవించి మర్నాడు అనర్గళంగా ఆ చారు రుచులని పొగిడాడు. చిన్నపట్టణం నుంచి సూర్యనారాయణ గారు వచ్చిన మర్నాడు ఉదయమే విశ్వేశ్వరరావు సూర్య నమస్కారాలు కూడా ప్రారంభించాడు.
వీధరుగు మీద కూర్చుని దంతావధానం చేస్తున్న ఆ సూర్యనారాయణ గారు హఠాత్తుగా ఈ నమస్కారం చూసి హడలిపోయి లోపలికి పరిగెత్తారు. అవునే ఇలా రా, వాళ్ళ అబ్బాయి నాకు దండం పెట్టాడెందుకు అని అడిగేశాడు ఖచ్చితంగా. అయ్యో రాత, రాయిచ్చు కొట్టినట్టు చెప్పొచ్చారే, ఆ పిల్లాడి సంగతి మీకేం తెలుసు? ఎంత ఒద్దిక, ఎంత వినయం, ఎంత వందనం. అలాంటి పిల్లాడు గర్భవాసన పుట్టడానికి ఆ తల్లి ఏం నోము నోచిందో అంటూ ఆవిడ అదే ఇదిగా చెప్పుకుపోయింది. జోగినాథం చాలా మెచ్చుకున్నాడు. విశ్వం అదృష్టానికి పంతులు కథ ముగిసినట్టే, ఇంకేం లేదు, చిన్న ఉద్యాపన ఉంది, అది కాస్త చేస్తిమా నీ నోము పండిందే. అయితే ఒక్క సంగతి. పర్వాలేదు, ఎంతో చెప్పు అన్నాడు విశ్వం హుషారుగా. దానాదీనా తడిసి మోపెడవుతుంది కానీ పాతికలో సర్దేస్తాను. రైటో, ఉద్యాపన ఏంటో చెప్పు జోగినాథం చెప్పాడు. విశ్వం ఏడ్చినట్టుందన్నాడు. జోగినాథం, నీ మొహం నీకు తెలియదు అన్నాడు. విశ్వం రైటో అన్నాడు. ఉద్యాపనకి శ్రావణమాసం ఆఖరి శుక్రవారం సాయంత్రం ముహూర్తం పెట్టారు. లక్ష్మీవారం సాయంకాలం విశ్వం పెరట్లో పిట్టగోడకు చేరబడి నిల్చుకుని పిన్నితో నేటి సమాజంలో సంస్కరణలు అన్న విషయం పైన విజ్ఞాన చర్చ జరిపాడు. వరలక్ష్మమ్మ గారు తులసి మొక్కకు పూజ చేయడానికి రావడం చూసి వరకట్నాలు ఎంత దారుణమో, కావాలనుకునేవారు ఎంత రాక్షసులో ధాటిగా ఉపన్యసించాడు. ఔరా, ఏమి గొప్ప హృదయం అని ముక్కు మీద వేలేసుకుని మరీ ఆశ్చర్యపడింది వరలక్ష్మమ్మ గారు. గాయత్రి ముసిముసి నవ్వులు నవ్వుతుందల్లా పక్కున నవ్వి ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇంకా హేళనేనా అనుకుని కంఠశోష కుసూరుమంటూ మేడ మీదకి వెళ్ళిపోయాడు విశ్వం. మర్నాడు సాయంత్రం మసక సంధ్య వేళ పిన్ని వరలక్ష్మమ్మ గారింటికి వెళ్ళి తాంబూలం పుచ్చుకుని వచ్చింది. వేసుకున్న పథకం అమలు జరపడానికి ఐదు నిమిషాలు కూడా వ్యవధి లేనందువల్ల విశ్వం పెరట్లోనే విహరిస్తున్నాడు. ఒరే విస్సి, ఇలా రా అంది పిన్ని వంటింట్లో పీట వేసి. విశ్వం వెళ్ళాడు. నా మీద నీకు గౌరవం ఉంటే చెప్పినట్టు విని వాళ్ళ గాయత్రిని చేసుకో అంది. విశ్వం నోరు తెరిచి అట్టే కొయ్యబారిపోయాడు. వినకపోతే నీ కర్మం. లక్షణమైన పిల్ల, బుద్ధిమంతురాలు, నేవళీయకం ఉంది. ఆయన ఆవిడ కూడా నిన్ను చూసి ఎంతో ముచ్చటపడుతున్నారు. అతనికి గిన్న కట్నం పుచ్చుకోకూడదని పట్టింపు ఉంటే అదేదో మరో విధానం ముట్ట చెప్తాం అని బ్రతిమలాడారు. ఇష్టమైతే చెప్పు, ఆయన రాత్రి రైలుకు వెళ్ళిపోతున్నారు. నువ్వు ఊ అంటే మళ్ళీ రాగానే పెళ్ళేనన్నారు. అన్నట్టు అసలు సంగతి మర్చిపోయాను. అలా ఉంది కానీ ఆ పిల్లకు నువ్వంటే పంచప్రాణాలును. ఇందాక నా ఎదుటే సిగ్గు విడిచి చెప్పింది కూడా. అలాంటి లక్ష్మి నీకు వెయ్యి జన్మలెత్తినా దొరకదు. ఊ అనరా బాబు అందావిడ. కొయ్యబారిన విశ్వేశ్వరరావు అతి కష్టం మీద ఊ అన్నాడు. పిన్ని సంతోషంతో లేచి పొరుగింటికి వెళ్ళబోయింది. ఎవరో వీధి తలుపులు తట్టారు. వచ్చే వచ్చే అంటూ విశ్వవంక చూసి ఆవిడే వెళ్ళింది తలుపు తీయడానికి.
అంతలోనే పెరట్లో చప్పుడైంది. కొంప మునిగింది. అయినా ఇంత లేటుగా చెప్తే ఎలా? జోగినాథం ఉద్యాపనకు వచ్చాడు కాబోలు అంటూ విశ్వం గట్టిగానే అంటూనే లేచి పెరట్లోకి వెళ్ళాడు. అయ్యో అయ్యో దొంగ దొంగ అంటూ వరలక్ష్మమ్మ గారు ఆమె భర్త గాయత్రి పెరట్లోకి వచ్చారు. విశ్వం చెంగున గోడ దూకి అటు వెళ్ళాడు. పారిపోతున్న దొంగ పెరటి గుమ్మం దగ్గర రాయిలు తగిలి బోర్లా పడ్డాడు. త్వరగా లేచిపో అన్నాడు విశ్వం దొంగ దగ్గరికి వెళ్ళి. ఇంతలోనే వరలక్ష్మమ్మ గారు ఆమె భర్త వచ్చేయడంతో గుట్టు బయటపడుతుందని విశ్వం తెగించాడు. లేచి పారిపోబోతున్న జోగినాథన్ రెక్క పట్టుకుని ఆపాడు. దొంగ వెధవా, ఎక్కడికి పారిపోతావు అని గద్దించాడు చేతనైనంత కోపంగా. కానిస్టేబుల్ని పిలుస్తానుండు అన్నాడు సూర్యనారాయణ గారు. విశ్వానికి పై ప్రాణం పైనుంచి పోయింది. అబ్బెబ్బే వద్దండి, మనవాడే, I mean మనమే చితగ్గొట్టి పంపేద్దాం. శుక్రవారం పూట ఒక మానవుడిని జైలుకు పంపడం ఎందుకు అన్నాడు. ఆ విధవం చేశాడో తెలుసా నీకు బాబు? మా వరలక్ష్మికి నేను వేసిన నెక్లెస్ తీస్తున్నాడు. అంతలో నేను వచ్చి అట్టే అన్నాను. ఒక్క క్షణం ఆలస్యమైతే ఇంకేమన్నా ఉందా? అంతేలేండి పిన్నిగారు, I mean అత్తయ్య. అయినా వదిలేద్దాం, పోలీసుల గోల మనకెందుకు, మనమే, నేనే తన్నేస్తా అన్నాడు విశ్వం గంభీరంగా. విధవని డొక్క వాలి మరీ వదులు బాబో అన్నాడు సూర్యనారాయణ గారు గోచి బిగించుకుంటూ. వ్రతం చెడ్డ ఫలితం దక్కాలి. ఇప్పుడు వ్రతం ముగిసేలోగా ఫలం దక్కింది. జోగినాథం దొంగతనం చేయబోవటం, తన అడ్డుపడి ఆ దొంగను తరిమేసి అత్తగారి మెప్పులు అందుకోవడం ఈ వ్రతానికి ఉద్యాపన. ఇప్పుడు గనక ఈ ఉద్యాపన చెడితే గుట్టు రట్టవుతుంది, కథ బెడిసి కొడుతుంది, ఫలం నిష్ఫలం అవుతుంది. జోగినాథం నన్ను క్షమించురా అని మనసారా అనుకుని చుట్టూ ఉన్న వారికి అనుమానం కలగకుండా ఉండగలిగినందుకు గాను అంతకన్నా మనసారా జోగినాథం జుట్టు పట్టుకుని వీపు బద్దలయ్యేలా బాదాడు విశ్వం. దెబ్బ దెబ్బకి ఐదు పది పదిహేను చొప్పున పరిహారం ఇచ్చుకుంటానని సాంకేతిక భాషలో చెప్తూనే వాస్తవికత ఉట్టిపడేటట్టు అభినయించడానికి జోగినాథం చెంపలు కూడా వాయగొట్టాడు. అలా వరలక్ష్మిని ఒప్పించుకుని వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి జోగినాథాన్ని చితగ్గొట్టాడు విశ్వనాథం. బాగుంది కదా స్టోరీ. వరలక్ష్మి వ్రతం అంటే అమ్మవారి వ్రతం కాదు, వాళ్ళ అమ్మాయిని చేసుకోవడానికి వాళ్ళ అమ్మగారిని ప్రసన్నం చేసుకోవడం. ఇదేనండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.